హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది ఉగాది రోజు ఉదయం అండి. ఉదయం లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని నైటే అంతా వంటగదిలో మొత్తం క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే వాళ్ళ హాలిడే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, అస్సలు కుదరదు ఇవన్నీ క్లీన్ చేయాలంటే. అందుకని నైట్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఉదయాన్నే లేచేసి వాకిలి ముందు ముగ్గులు పెట్టేసుకొని గడపకు పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. తలస్నానం చేసి వచ్చి ఇలాగా నేను ఎందులో అయితే పాలు పొంగించుకుంటానో దాన్ని శుభ్రంగా కడుక్కొని దాని నిండా పసుపు రాసుకొని బొట్లు పెట్టేసుకుంటున్నాము. కాళ్ళకి పసుపు కూడా రాసుకుంటున్నానండి. ఇది దేవుడికి ఉపయోగించిన పసుపు కాదు, విడిగా నేనైతే కలుపుకొని రాసుకుంటున్నాను. మనం దేవుడికి ఉపయోగించేది మట్టుకి కాళ్ళకి అసలు ఉపయోగించకూడదు. ఇది విడిగా కలుపుకొని రాసుకోండి. మనం ముందుగా ఉగాది గురించి మాట్లాడుకున్నాము. నాకైతే ఉగాది పండుగ గురించి కొన్ని తెలుసు, కొన్ని విషయాలు అవి మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిస్తే పూర్తిగా కామెంట్ చేయండి. ఉగాది అంటే ఒక కొత్త యుగం మొదలైనట్టు. ఏంటి ఉగాది ఏంటి, ఒక కొత్త యుగం మొదలవుతుంది ఏంటి అనుకుంటారు. అంటే దాని అర్థం ఒక మనిషి జీవితానికి ఒక కొత్త ప్రారంభం అండి. చాలామంది ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి ఇక జీవితం వద్దు అనుకున్న సమయంలో పెద్దవాళ్ళు ఈ మాట అంటారు, అయిపోయింది ఏదో అయిపోయింది, గతం గతహ, ఇప్పటి నుంచి నువ్వు కొత్తగా మళ్ళీ ఇంకొక జీవితాన్ని మొదలుపెట్టు అని. దాన్నే యుగం అంటారు. ఒక మనిషికి ఒక యుగమే అనుకోవచ్చు. అలా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడం కోసం ఒక కొత్త యుగం అని అంటారు. ఒక మనిషికి ఇది ఒక మంచి రెండో అవకాశం అండి. ప్రతి జీవితానికి ఒక రెండో అవకాశం దొరకడం చాలా కష్టం. దొరికిన వాళ్ళు దాన్ని బాగా వినియోగించుకోవాలి. ఇంకోటి ఉగాది పచ్చడి విశేషత అంటారా, దాని గురించి అసలు చెప్పలేము, అంత అర్థం ఉంది దానికి. ఉగాది పచ్చడిలో తీపి, ఉప్పు, కారం, పులుపు, చేదు, వగరు వంటి షడ్రుచులను సమ్మేళనగా చేసేదే ఉగాది పచ్చడి. దాన్ని దేన్ని సూచించి చేస్తారు అంటే మన జీవితంలో జరిగే కష్టాలను సుఖాలను సమానంగా స్వీకరించాలని. అందుకని పెద్దవాళ్ళు ఇలా ఉగాది అని చెప్పేసి ఇలా ఉగాది పచ్చడి చేసి అందరికీ పంచుతారండి. చేయంగానే మనం ఇంట్లో ఒక్కలమే తినం కదా, అందరికీ పంచుతాము. అన్నిటిని స్వీకరించాలి, అన్ని కష్టాలను సుఖాలను అన్నిటిని సమానంగా స్వీకరించాలని ప్రతి ఒక్కరికి ఉగాది పచ్చడి పంచి పెడుతూ ఉంటారు. ఉగాది పచ్చడిలో ఏది తక్కువైనా వెల్తిగా అనిపిస్తుంది. అలానే మన జీవితంలో అన్నీ సరిగ్గా ఉంటే జీవితం అవ్వదండి. కష్టాలను సుఖాలను అన్నీ అనుభవిస్తేనే మన జీవితం మంచిగా లీడ్ చేయగలము. అంతే. నేనైతే ఓ పక్కన పాలు పెట్టేసుకున్నాను, ఇంకో పక్కన బొబ్బట్లు చేసుకుందాం అని చెప్పేసి పచ్చనిపప్పు నానబెట్టుకున్నానండి. ఉగాది స్పెషల్ ఏంటి అదే కదా. కొంతమంది బొబ్బట్లు అంటారు, కొంతమంది భక్షాలు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు. మేమైతే బొబ్బట్లు అంటాము.
ఒక్కసారి ట్రై చేశాను ఇంతకుముందు, ఇప్పుడు సెకండ్ టైము బాగానే వచ్చినాయి. ఈసారి అయితే చాలా సూపర్గా వచ్చినాయి చక్కగా. ఇంకా పాలు పెట్టేసుకున్నాను. పాలు పెట్టేసుకొని ఓ పక్కన పాలు పొంగిన తర్వాత బియ్యం కడిగేసుకొని అందులో వేసేసుకున్నాను. ఇంకో పక్క పచ్చని పప్పు కూడా ఉడుకుతుందండి. దేవుడి గదిలో అన్నీ నిన్న నైటే సామాన్ అంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ చేయాలంటే అస్సలు కుదరదు పిల్లలతో, అసలుకే సమ్మర్ కదా, ఎక్కువసేపు ఉండలేమండి. ఉదయాన్నే పూజ అయిపోతే గుడికి వెళ్ళి రావచ్చు, ప్రశాంతంగా అయిపోతుంది. లేట్ అయిపోతే ఎండకు చేయలేము. నేనైతే ఇంకా వీటన్నిటికి ఇట్లా బొట్లు పెట్టేసుకొని పూలతో దేవుడి గుడి అంతా అలంకరించేసుకున్నాను. ఇంకా ఒక పక్కన పొంగల్ అయిపోయిందండి. దాంట్లో బెల్లం వేసేసుకొని ఒక చిన్న యాలుక్కాయ దంచి వేసేసుకున్నాను. పొంగల్ కూడా తయారైంది. ఇంకా ఉగాది పచ్చడికి సంబంధించినవి అన్నీ రెడీ చేసుకున్నాను. నిన్న నైటే మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను. వేప పూత కూడా మార్కెట్లో అమ్ముతున్నారండి. ఇంతకుముందు చెట్లకు కోసుకొని మామిడికాయలు అవన్నీ చేసుకునేవాళ్ళు. సరే మామిడికాయలు అంటే ప్రతి ఒక్కరికి చెట్టు ఉండదు కదా అని చెప్పి కొనుక్కొచ్చుకుంటా. కానీ వేప పూత కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. ఇప్పుడు అలా ఉంది సొసైటీ, ఏం చేస్తాము. ఇక్కడ ఒక పక్కన పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఉగాది పచ్చడికి అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. తీపి అన్నీ, కారం, పులుపు, ఉప్పు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. దేనికైతే నేను పాలు పొంగించుకుంటానో దానికి అన్నిటిని పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. చూసారు కదా, బెల్లము, మామిడికాయ ముక్కలు, వేప తురుము, ఉప్పు, కారం, చింతపండు ఇలా గిన్నెకి రాసేసుకొని పెట్టుకున్నాను. దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా, ఒక్కోటి వేసేసుకొని ముందుగా అయితే నేను తీపి వేసుకుంటున్నాను. ఎందుకైనా మంచిది, స్వీట్తో మొదలు పెట్టుకుందాము. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి తీపి, ఎందుకంటే పిల్లలు తీపి ఎక్కువగా తింటారు కదా, ఇష్టంగా తింటారు. లేదు అంటే వాళ్ళు కారం అన్నీ తగులుతాయి కదా తినలేరు పిల్లలు. అందుకని నేను కొంచెం తీపి ఎక్కువగా వేసుకొని చేసుకున్నా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసుకుంటారు. నేనైతే ఇలాగా చేసుకుంటానండి. ఫ్రూట్స్లో మట్టికి నేను అరటిపండు ఒక్కటే వేస్తా. స్వీట్ తగిలితే పిల్లలు తింటారని, లేదు పుల్లగా ఉన్న వాళ్ళు తినరండి అసలు. ఒక్కొక్కరు అయితే శనగపప్పు అని ఇంకా వెరైటీ రకరకాల ఫ్రూట్స్ వేసుకుంటారు. ఎవరిష్టం, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసుకుంటారండి. ఎవరి చాయిస్ వాళ్ళది, వాళ్ళు అలా చేసేసుకుంటారు. నేనైతే సింపుల్గా ఇలా చేసేసుకుంటున్నాను. ఎక్కువగా తిక్కుగా ఉంటేనే తింటారండి, లేదు అంటే పలచగా అయిపోతే వాళ్ళు పిల్లలు అసలు తినలేరు. మిగతా స్వీట్ కూడా వేసేసుకున్నాను. కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఇంకా అరటికాయ ముక్కలు వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకో పక్కన దేవుడి గదిలో పూలు అవన్నీ అలంకరించేసుకున్నాను. అంతలోపల ఇవన్నీ అయిపోయాయి. దేవుడి గుళ్ళో పెట్టేసుకొని పూజ కంప్లీట్ చేసుకోవడమేనండి. ఇలాగ అన్నీ మిగతా ముక్కలన్నీ వేసేసుకొని కలుపుకొని దేవుడి గుళ్ళో పెట్టేసుకున్నాను. వన్స్ అగైన్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ పిల్లలతో చక్కగా చేసుకోవాలని, ఇంట్లో సేఫ్గా ఉండాలని, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకుంటున్నాము. దేవుడు కూడా అయితే ఇలా అలంకరించుకున్నానండి పూలతో అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ చేసుకున్న పొంగలి, ఉగాది పచ్చడి అన్నీ పెట్టేసుకొని అలంకరించేసుకున్నాను. దేవుడి గదిలో బొట్లు పెట్టుకొని ఇలా పూలతో అలంకరించుకుంటే అసలు దేవుడి గది కలకలలాడిపోతుంది. ఇంట్లో పూజ అయిపోయాక ఇంకా గుడికి వెళ్ళాము. అసలు ఫుల్ రష్గా ఉన్నారు. 2-3 గంటలు మాకు గుళ్ళోనే పట్టిందండి. ఇంకా బయటకు వచ్చేసాము.
ఇక గుడి నుంచి బయటికి రాగానే ఇంటికి వచ్చేసామండి. వస్తూనే టిఫిన్ చేసి వచ్చాము. అప్పటికే 1:30 అయిపోయింది. గుడి దగ్గర నుంచి మేము 10:30కి ఇంట్లో నుంచి బయలుదేరితే ఎంత త్వరగా వెళ్ళినా కానీ గుడిలోంచి బయటకు వచ్చేసరికి 1 అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసి ఎటు ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటానని చెప్పి ఆ టైంకి టిఫిన్ చేసేసి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి 1:30 అయిపోయింది. ఇక లంచ్ ప్రిపేర్ చేస్తున్నామండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఆకలేసిద్ది. అందుకని చెప్పేసి నాన్ వెజ్ అన్నీ ఇందాక పొద్దున బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా పచ్చని పప్పు బొబ్బట్ల కోసం, దానికి పాకము అన్నీ పెట్టేసుకున్నాను. ఒక పక్కన చికెను, ఇంకో పక్కన చికెన్ ఫ్రై, ఇంకో పక్కనేమో బిర్యానీ, ఇంకో పక్క బెల్లం పాకం పెట్టేసుకున్నాను. ఒక్కోటి చేస్తూ ఉన్నాను. ఈ అసలు ఉగాది ఏమో కానీ అసలు ఈరోజు కరెంటు పోయి అస్సలు కాలేదండి. అసలు వంట అయ్యేసరికి కూడా లేట్ అయిపోయింది పాపం. 2:30 అయిపోయింది లంచ్ అయిపోయేసరికి. కానీ ఇంక అన్నిటిని ఒక్కొక్క పక్కన వేసేసుకున్నాను. అన్నీ 4 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి 4 పక్కల 4 పెట్టేస్తే అయిపోయింది. 2 పొయ్యిలు ఉన్న వాళ్ళకైతే ఇంకెంత కష్టమో. పాకం కూడా అయిపోయిందండి. శుభ్రంగా వడకట్టేశాను. లేదు అంటే దాంట్లో అదేనండి చెరుకువి అవి ఉంటాయి, చెరుకు పొట్టు అదంతా తీసేసి ఇలాగా పచ్చని పప్పు ఆరిపోయాక వడగట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకొని ఇలా బెల్లం పాకంలో వేసుకొని ఉడికించుకోవాలి. చిన్న యాలుక్కాయ పౌడర్ ఉంటే పౌడర్ వేసేసుకోండి, లేదు అంటే దంచి వేసుకోండి. అన్నీ కలిపేసుకొని అది బాగా దగ్గరికి అయ్యేదాకా చేసుకోవాలండి. ఇంకో పక్కన చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైలో ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకోండి, అప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. గరం మసాలా వేసేసుకొని ఇంక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకో పక్క చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీలో మ్యాంగో వేసాను, చాలా బాగుంటుంది. కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ పెడతాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు లంచ్ ఇవాళ లేట్ అయినా కానీ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు పిల్లలు కూడా. ఇంక అన్నిట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా అయిపోయిందండి కర్రీ కూడా. ఒక పక్కన ఇంకా బిర్యానీ కూడా నీరు దిగితే అయిపోయింది. ఇంక మూత పెట్టేసుకున్నాను. ఇంకా అన్నిటినీ కలిపేసుకొని అన్నీ ఉప్పు అన్నీ చూసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవాళ చాలామంది నాన్ వెజ్ తినరు, కానీ నాన్ వెజ్ కూడా ఒక మీనింగ్ ఉంది. మటన్ బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ని పళ్ళెంలో కొడితేనంట 3 సార్లు కొడితేనంట కాశీలో గంట కొట్టినట్టంట. చాలామందికి తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ నాన్ వెజ్ వండేది కాదు పండగ కదని. ఒకరోజు మా నాన్నమ్మ చెప్పింది, ఇలాగా పండగ ఉగాది పండగ రోజు నాన్ వెజ్ తిని ఆ బోను మటన్ బోన్ అనేది దాని మీద కొడితే, పళ్ళెం మీద కొడితే కాశీలో గంట కొట్టినట్టంట. ఏమో పెద్దవాళ్ళు ఎందుకన్నారో మనం కూడా చేసేస్తే సరిపోయింది. కానీ ఇక్కడ మేము మటన్ తినము, మా ఇంట్లో ఎవరు, నేను ఒక్కదాన్ని తింటా. కానీ ఈరోజు నాకు మటన్ తినాలనిపించలేదు, అందుకని చికెన్తో అడ్జస్ట్ అయిపోతాం, చికెన్ బోన్ కొడతామండి. ఇక ఇంకో పక్కన బొబ్బట్లు కూడా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాం ముందుగానే. ఇక మైదా అండి, మైదాతోనే చేస్తాము. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, హెల్తీయే. కానీ మైదాతో పల్చగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గోధుమ పిండితో ఏంటి కొంచెం గట్టిగా అనిపిస్తాయి.
ఇంకా చక్కగా ఇలా చేసేసుకొని నెయ్యి పెట్టుకొని రౌండ్గా చేసుకొని చాలా చక్కగా వచ్చినాయండి. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు అంత పెద్దగా రాలేదు, అదంతా ఎక్కువ విరిగిపోయేది పెన్నం మీద వేయంగానే. ఈసారి చాలా బాగా వచ్చినాయి, బాగా చేశాను కూడా, టేస్ట్ కూడా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ చేయలేదు, కొన్నే చేశాను. తర్వాత టేస్ట్ చూసాక మా పిల్లలు అన్నారు, అమ్మ ఇంకొన్ని చేయొచ్చు కదా అని. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు ఈసారి ఫుల్ రెసిపీ మీకోసం పెడతాను. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో అసలు బొబ్బట్టు అయితే. ఇక పెన్నం మీద వేసుకొని నేతితో కాల్చుకోవడమేనండి. అసలు కాలుస్తుంటేనే గుమ్మగుమ్మలాడుతూ స్మెల్ ఎంత బాగా వచ్చిందండి అసలు నెయ్యి వేసేసరికి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రౌండ్గా వచ్చిందో. ఇలా రెండు వైపులా కాల్చుకుంటా అసలు స్వీట్ కూడా చాలా చక్కగా సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈసారి నాకైతే చాలా అసలు బాగా అనిపించింది. చూడండి మీరే, బాగా కాల్చుకున్నాను, అసలు విరిగిపోలేదు ముందు అదే. ఇంకా లంచ్కి అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. Chicken fry, mango chicken curry, ఇంకో పక్కన పొద్దున్న చేసుకున్న పొంగలి, ఇంకో పక్కన ఉగాది పచ్చడి, బిర్యానీ అండి, అదే వెజిటేబుల్ పలావు, ఇంకో పక్కన బొబ్బట్లు. అసలు ఈ పండగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.